Hi hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఇప్పుడు హాంటెడ్ ప్లేసెస్ అని కొన్ని ఇండియాలో కొన్ని ప్యాలెసెస్ ఏమైతే ఉన్నాయో అన్ని క్లోజ్ చేసేసారు కదా. హాంటెడ్ ప్లేసెస్ వీటి దగ్గరికి వెళ్ళకూడదు, ఇక్కడికి ఎవరు వెళ్ళినా తిరిగి రారు, చనిపోతారు అని. అలాంటి ప్లేసెస్ లో కూడా మనం వీటిని బట్టి చెప్పొచ్చు అంటారా, బంధించొచ్చు అంటారా వాటిని కూడా?
ఈ ఏడి ఏడికైనా సరే నేను పిలిస్తే నేను వస్తా.
అంటే ప్రేతాత్మలు అంటారు కదా అక్కడ ఉన్నవి.
అక్కడ ఎన్ని ఆత్మలు ఉన్నాయో నేను చూపిస్తా, వాటి పట్టి కూడా మీకు ఇస్తా.
మనం సేఫ్ గా బయటకు వస్తాం అక్కడి నుంచి.
నేను తోలుకొస్తా, నేనే వస్తా ఏడికైనా సరే.
ఓకే.
కానీ దాని దగ్గర మళ్ళీ అన్నీ మీరు ఖర్చు భరించాలి. భరిస్తే నేను అది నువ్వు ఏడికైనా రమ్మను, అర్ధరాత్రి అమాస అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకు కూడా నేను మీ ఇంటికి వస్తా, మీరు చెప్పిన ప్లేస్కి వస్తా. ఆడ ఏం కావాలో మీకు అన్ని సరి చేసి వస్తాను. ఆత్మను బంధిస్తా, ఆత్మ బందీ అవుతుంది. దాన్ని మనం బంధించినాక అది మనల్ని ఏం చేయలేదు. బయట ఉన్నంతసేపే దానికి పవర్. ఆత్మను బంధించినాక సపోర్ట్ చేయదు అది.
ఓకే.
మళ్ళీ అది వెయిట్ చేస్తుంది బయటికి ఎప్పుడు వస్తా అని. బయట రానికి ట్రై చేస్తుంది కానీ మనం బంధిస్తాం కాబట్టి బయటికి రాలేదు. మీరు ఏదైనా సరే ఎక్కడైనా సరే నన్ను పిలిస్తే నేను వస్తా. కానీ అది అమాస రోజు అందరు భయపడతారు, నేను అమాస రోజే నాకు పవర్ ఎక్కువ, వాటిని పట్టేస్తా అన్నిటిని.
ఓకే.